తెలుసుకోవాల్సిన అంశం, వృక్షాలు పెంచటం ఆర్థికంగా ఏ రకమైనటువంటి ఉపయోగపడతాయి, ఆర్థిక సమ్మతగా ఎంతవరకు ఉపయోగపడతాయి అనేది. శ్రీమద్ రామాయణంలో అయోధ్యకాండలో 55వ సర్గలో భరద్వాజ మహర్షి రామచంద్రుల వారికి దిశానిర్దేశం చేస్తూ ఒక విషయం చెప్తారు. తత్రయా యువం ప్లవం కృత్వా తరథాముతుమతీం నదీం తతో న్యగ్రద్దమాసాధ్య మాహాంతం హరితచ్చదం అని. కాళింది నది దాటిన తర్వాత పచ్చని ఆకులు కలిగిన, చుట్టూ పలు వృక్షములతో కూడిన, మిగులు శ్యామల వర్ణము కలిగిన, సిద్ధులు చేసి సేవించబడిన పెద్ద మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఆ వృక్షాన్ని ప్రార్థించండి అని చెప్తే సీతమ్మవారు తూచా తప్పకుండా నమస్తేస్తు మహావృక్షం పారయేన్మే ప్రతివృతం కౌసల్యాం చైవ పశ్యేయం సుమిత్రాం యశస్విని అని ఆ వృక్షాన్ని ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి వెళ్తారు. ఆ విధంగా మర్రి చెట్టు మనకి జాతీయ వృక్షం అయింది. కానీ జాతీయ వృక్షం అయినా సరే దానికి ఇవ్వవలసిన విలువ ఏమీ లేదు. పైపెచ్చు ఇంకా వాటి చెట్టులో నరకడం అనేటువంటిది ఎక్కువగా జరిగిపోతూ ఉంటుంది. రామాయణంలో కానీ, భాగవతంలో కానీ, భగవద్గీతలో కానీ చెప్పిన అంశాలు ఆచరించటం కన్నా వాటిని ఉపన్యాసాలకు ఉపయోగించుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో స్మాల్ is beautiful అని ఈఎఫ్ షుమషార్ అనేటువంటి ఒక ఆయన, ఇది 1970 ఆ ప్రాంతంలో చాలా ఎక్కువగా ప్రాచుర్యం పొందినటువంటి గ్రంథం. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారు కొంతవరకు ఆయన ఆలోచనల గురించి కొంత ఆలోచన చేశారు. ఆ పుస్తకంలో అంటారు, బుద్ధుడు ప్రవచించిన అష్టాంగ మార్గంలో రైట్ లివింగ్, సమ్యక్ జీవనం అనేటువంటిది ఒక అంశం ఉంది. ఆ అంశాన్ని అనుసరించి ప్రతి వ్యక్తికి రుజుమార్గంలో జీవించే హక్కు ఉంది. అలా అంటే ఆర్థికంగా పుష్టిగా ఉండాలి. ఈ విధమైన భావనాన్ని ఆ పుస్తకంలో చాలా మట్టుకు ప్రచారం చేశారు. అధునాతన యుగంలో man does not seem to realize at all that human life is dependent part of an ecosystem of many different forms of life. This results in a harsh and improvident treatment of things upon which we ultimately depend, such as water and trees అని చెప్పుకుని ఒక పాశ్చాత్య ఫ్రెంచి రాజకీయ సిద్ధాంతకర్త చెప్తారు. బుద్ధ మనకి చెప్పినటువంటి టీచింగు చాలా మటుకు బుద్ధుడి టీచింగ్లన్నీ మనం వదిలిపెట్టేశాం. గాంధీ గారు కానీ బుద్ధుడు కానీ అన్నీ మనం వదిలేసాం. ఇవాళ మనం ఎదుర్కొంటున్న సమస్యలు వర్షాభావం, నీటి కాలుష్యం, విద్యుత్ సమస్య, వాతావరణ కాలుష్యం, ఇవన్నీ వృక్ష సంపదని నిర్లక్ష్యం చెయ్యటం వల్లే వచ్చాయి.
చిప్కో మూమెంట్లా ప్రతి ఒక్కరూ నైతిక బాధ్యతగా వృక్షమును నాటి పెంచడం చేస్తే, అందులోనే షూమషార్ అంటారు, the good Lord has not disinherited any of his children, and as far as India is concerned, he has given a variety of trees unsurpassed anywhere in the world. There are trees for almost all human needs. One of the greatest teachers of India was Buddha, who included in his teaching the obligation of every good Buddhist that he should plant and see to the establishment of one tree at least 5 years. Gautama బుద్ధుడు కనీసం ఒక బుద్ధిస్ట్ ఆశయాలతో ఉండేటువంటి వ్యక్తిని 5 సంవత్సరాలకు ఒకసారి ఒక చెట్టు నాటాలి అని చెప్పి చెప్పారు. మరి అంత పవిత్రమైనటువంటి ఆలోచన బుద్ధుడికి ఈ దేశంలోనే పుట్టి అతని సూత్రాలన్నీ ఈ దేశం నుంచి బయటికి వెళ్ళిపోయినాయి. అదేవిధంగా గాంధీ గారి సిద్ధాంతాలు కూడా తిలోదకాలకి వెళ్ళిపోయాయి. As long as this was observed, the whole large area of India was covered with the trees, free of dust, with plenty of water, plenty of shade, plenty of food. Just imagine you could establish an ideology which would make it obligatory for every able-bodied man, woman and child to plant and establish a tree, so that in a time of 5 years, 2,000 million trees would be there and it helps the Indian economy అని షూమషార్ 1970 ఆ ప్రాంతంలో చెప్పుకొచ్చారు. కానీ ఈ ఆలోచనలు మనకెందుకో మన వ్యవస్థలో ఎవరికి నచ్చలేదు. ఈ స్టీలు, సిమెంటు, కాంక్రీట్ భవనాలు పెరిగిపోతూ ఉంటే ఏదో మొక్కుబడిగా వరల్డ్ ఫారెస్ట్ డే ఇలాంటివి జరుగుతున్నాయి. పోనీ మన మీద మనకు ఉండేటువంటి మన పవిత్రమైన గ్రంథాలని నమ్ముతున్నాం, వాటి ప్రకారంగా ఆచరిస్తున్నామా అంటే పూజలు పునస్కారాలు వరకే లిమిట్ అయిపోయి ఆచరణ, అందులో చెప్పినటువంటి సామాజిక బాధ్యతల్ని మనం చాలా మటుకు విస్మరిస్తున్నాం. ఉదాహరణగా కృష్ణుడు భాగవతంలో చెప్తారు. ఒక రోజున కృష్ణుడు, one day Krishna surrounded by other cowherd youth and engaged in tending cattle happened to go to a considerable distance away from Vrindavan. Vrindavanam నుంచి చాలా దూరం ఆడుతూ పాడుతూ కృష్ణ పరమాత్మ పిల్లలతో వెళ్ళిపోతారు, దూరంగా వెళ్ళిపోయాక నీడలు అక్కడ చెట్ల దగ్గర నీడ చూస్తూ చెట్టు ఇచ్చే నీడలు చూసి చెప్తాడు ఆయన, ఏమిటని, నిదాఘార్క తపే తస్మిన్ ఛాయాభి స్వాభిరాత్మనః ఆతపత్రాయతాన్ వీక్ష ధ్రువమానాః వ్రజౌకసః. Seeing the trees shading them all from scorching sun with their branches held like an umbrella, Sri Krishna said to the cowherds, ఏమని, హే స్తోకోక కృష్ణ హే హంసో శ్రీదామాన్ సుబలార్జున విశాల వృష భౌజస్విన్ దేవప్రస్థ వరూదప అని ప్రస్థ వరూదప వాళ్ళందరినీ పిలుస్తాడు. రే నాయన కృష్ణుడ హంసు అందరూ రండి, చూడండి ఈ వస్తువులు, ఈ చెట్లను చూడండి. పశ్యైతాన్ మహాభాగాన్ పరార్థై కాంత జీవితాన్ వాత వర్షతప హిమాన్ సహంతి వాయంతి. Friends, look at these noble trees which live entirely for the sake of others, themselves bearing all the rigors of wind, rain, heat, dew, etc., but protecting us from them. ఈ విధంగా అహో ఏషాం పరం జన్మ సర్వప్రాణాపజీవనమ సుజన సేవ చేశాం వైముఖ యాంతినార్థిన. How covetable is their life, providing nourishment to all beings, nourishment to all beings who came to them. No one seeking sustenance from them has to go away disappointed, just like needy people seeking help from good men. ఈ విధంగా భాగవతంలో కృష్ణ పరమాత్మ చెట్లు గొప్పతనాన్ని చెప్పారు. అయినా మనం భాగవతం చదివేటప్పుడు ఇతరత్రా విషయాల మీద ప్రాధాన్యత ఉంది, కానీ సమాజానికి పనికొచ్చినటువంటి ఇటువంటి విషయాల మీద ఏ రకంగా పెద్దవాళ్ళు కానీ ఎవరు చెప్పడం అనేటువంటిది జరగలేదు. పోనీ పాఠ్యాంశం కింద ఇలాంటి శ్లోకాలు నాలుగు పెడితే పిల్లలకి ఎక్కడో ఒక చోట ఆహా మన పూర్వం నుంచి ఈ చెట్ల మీద మన పెద్దవాళ్ళు దృష్టి పెట్టారు అనే అంశం తెలుస్తుంది. మరి ఆ సనాతన ధర్మం చెప్పేవాళ్ళు కూడా దీని గురించి ప్రస్తావన చేయలేదు. అందుకే భగవద్గీతకు వచ్చేసరికి కృష్ణ పరమాత్మ మళ్ళా చెప్తారు, యద్యదాచరతి శ్రేష్ఠ, పెద్దవాళ్ళు అనబడేవాళ్ళు ఏదైతే చేస్తారో వాటిని చిన్నవాళ్ళు తదితరులు అనుకరిస్తూ ఉంటారు. అంచేత పెద్దవాళ్ళు దేశపాలకులు ఆచరణలో ఇవన్నీ ఏవో కొన్ని మంచి విషయాలన్నీ ఆచరించి చూపించాలి, లేకపోతే ప్రజలు వాటిని ఆచరించరు. అందుకు వృక్ష సంపద గురించి పెద్దవాళ్లే కొంచెం ఎక్కువ ఆచరించి చూపించవలసిన అవసరం వస్తుంది. అయితే అందరూ ఇప్పటి పరిస్థితుల్లాగా ఉపన్యాసాలు చెప్పేసి కాకుండా కొంతమంది ప్రత్యేకంగా శాస్త్రవేత్తలు, హోమీ జహంగీర్ బాబా బీఆర్సీ నిర్మాణం జరుగుతూ ఉండేటప్పుడు ఒక్క చెట్టు కూడా నష్టపోకూడదు అనే భావంతో ఉండేవాడు ఆయన. Baba had a passionate love for trees. His sensitive mind perceived the trees as living sculptures, giving a character of their own to the place where they stood ungrudgingly for generations. He went out of his way to save a mango tree and approach road plan has to be changed. ఆ నిర్మాణం జరుగుతున్నప్పుడు రోడ్డుకు అడ్డంగా వాళ్ళు వేయవలసిన రోడ్డుకు మధ్యలోకి ఒక మామిడి చెట్టు వచ్చిందని అంటే దాన్ని నరకడానికి వాళ్ళు సిద్ధపడుతున్నప్పుడు ఆయన ఒప్పుకోలేదు. కాదు అంటే రోడ్డు పక్క నుంచి వేసుకుందామని మరి కొంచెం సేపు ఎక్కువ టైం తీసుకుంటే తీసుకుంటుంది, లేదా ఎక్కువ దూరం అయితే అవుతుందని చెప్పి రోడ్డు మార్పిడి చేశారు. కానీ చెట్టుని నరకటం, చెట్టుని తీసేయడం. ఒకవేళ ఏదైనా పరిస్థితిలో ఆయన కారులో ఎక్కడికి బయలుదేరుతూ ఉంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఎక్కడైనా ఒకవేళ చెట్లు నరికేస్తుంటే ఈయన చాలా చిచ్చు పెట్టి ఆ చెట్లని తీసుకువెళ్ళి రీప్లాంట్ చేశారు మరో చోట. అవన్నీ చాలా బతికి ఉన్నాయి. He got them transported elsewhere. అలాగే మన కలాము చాందీపూర్ టెస్ట్ రేంజ్ ఒరిస్సాలో చేస్తూ ఉండేటప్పుడు ఏదో గెస్ట్ హౌస్ కట్టవలసి వస్తే ఒక చెట్టు అడ్డమనే నరికేస్తానని చెప్పి చంద్ర ఇక్కడ చెప్తే, వద్దొద్దు, మనం ఈ గెస్ట్ హౌస్ని ఈ చెట్టు నుంచి మరి కొంచెం దూరంగా కట్టుకుందాం కానీ చెట్టు నరకొద్దని చెప్పి ఆ పనిలో చేశారు. ఆ తర్వాత ఆయన అంటారు, he pointed out that the trees absorbed the heat and gave shade to us. This is what great people absorb shocks and protect others అని అంటారు. అయితే మిగతా విషయాలతో మనం మేడం గాంధీతో ఏకీభవిస్తామో మాంతామో అది వేరు. కానీ నాకు తెలిసి నేను ఒకసారి ఎడిటోరియల్ చదివాను హిందూలో 30 ఆగస్టు 2005లో ఒకసారి editorial, green prime ministers were species virtually extinct అంటూ Indira Gandhi is a lover of nature who praised in parliament activists for confronting tree felling contractors. చెట్లు నరికేటువంటి కాంట్రాక్టర్స్కి ఎదిరించిన వాళ్ళని పొగుడుతూ పార్లమెంట్లో ఆవిడ ఒక ప్రసంగం చేశారు. అదే కాకుండా మరొకసారి ఆమె భూమి గురించి చెప్తూ అథర్వవేదాన్ని ఉటంకిస్తారు. What of thee I dig out, let that quickly grow over, let me not hurt you, your vitals or your heart అని ఆవిడ కోట్ చేస్తారు భూమి గురించి. అంటే మనం చేయవలసిన పని స్పష్టంగా మనకి వేదాలు ఉన్నాయి, భాగవతం ఉంది, రామాయణం ఉంది, అన్ని చోట్ల మనకి ఇవన్నీ చాలా అవసరం. ఇతర దేశస్తులు కూడా చెప్పారు చెట్లు పెంచడం వల్ల మీ ఆర్థిక సంపద వృద్ధి పొందుతుంది అని. అయినా ఎందుకో మనం ఎక్కడో మొక్కుబడిగా ఈ వృక్షాలు నాటడం, ఆ తర్వాత అవి పెరుగుతున్నాయా లేదా చూడకపోవడం, ఇవన్నీ జరిగిపోతున్నాయి. ఇది మనం అధికారులు, పాలకులు చాలా మట్టుకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఏం చేస్తే చిన్నవాళ్ళు అది ఆచరిస్తారు కాబట్టి దేశాన్ని పరిపాలించే పెద్దలంతా వృక్ష సంపదను వృద్ధి చేస్తారని ఆశిస్తూ.